నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. తెలంగాణలో ప్రతిపక్ష బీఆర్ఎస్కు గడ్డుకాలం దాపురించినట్లు కనిపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ప్రాజెక్టుల్లో జరిగిన అవకతవకలపై కాంగ్రెస్ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంపై విచారణ కమిషన్ను ఏర్పాటు చేసింది. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ నివేదిక ఇవ్వటంతో తదుపరి చర్యల దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఈ వ్యవహారంలో కేసీఆర్ మెడకు ఉచ్చు బిగుసుకుంటుందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదుకు గవర్నర్ జస్టిస్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వటంతో ఏసీబీ విచారణకు ఆదేశించనుంది గవర్నమెంట్. ఇక ktr arrest తప్పదనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరింత విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
KTR formula E car race వ్యవహారం తెలంగాణలో రచ్చరచ్చలేపుతోన్నారు.
అవును, అంటే ఫార్ములా ఈ రేస్ వ్యవహారం గతంలోనే వచ్చింది కాబట్టి ఎప్పుడో అప్పుడు అవుతుందని చెప్పి అనుకున్నాం. దానికంటే ముందు ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే, చాలా కాలంగా కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసు పెడుతుందా పెట్టదా, దీనికి సంబంధించి ఆల్రెడీ 2 కమిషన్లు వేశారు. అందులో ఒకటి విద్యుత్ కొనుగోలుకు సంబంధించింది. దీనికి గతంలో యాక్చువల్గా జస్టిస్ నరసింహారెడ్డి అని ఆయన ఆధ్వర్యంలో వేశారు కమిషను. దాని మీద కేసీఆర్ కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళితే కోర్టు అప్పుడు ఏం చెప్పిందంటే, కమిషన్ అసలు రద్దు చేయండి అన్నట్టుగా వేశాడు ఆయన. కానీ కమిషన్ రద్దు చేయడానికి ఒప్పుకోలేదు. కానీ జస్టిస్ నరసింహారెడ్డి ఆయన పక్షపాతంతో వ్యవహరిస్తున్నాడు అనేది కూడా ఒక ఆరోపణ అప్పట్లో కేసీఆర్ వాళ్ళది. దానికి తోడు ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏదో మాట్లాడాడు కొన్ని ముందే, అంటే అసలు రిపోర్ట్ తయారు కాకముందే ఈయన వీళ్ళ పాత్ర ఏదో ఉంది అన్నట్టుగా మాట్లాడాడు, అంటే ముందే నిర్ణయానికి వచ్చాడు ఆయన అనేది వాళ్ళ ఆరోపణ. దానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏమందంటే, దీనికి చైర్మన్గా ఆయన్ని తొలగించి ఇంకొకరిని పెట్టండి అంది. అప్పుడు జస్టిస్ మదన్ బి లోకూర్ అని చెప్పి ఆయన గతంలో పనిచేశాడు ఏపీలో, తర్వాత సుప్రీంకోర్టులో కూడా చేశాడు, ఆయన పెట్టారు. ఇప్పుడు ఆయన కమిషన్ ఉన్నది దీనికి. ఈ కమిషన్ ఇప్పుడు తాజాగా రిపోర్ట్ ఇచ్చిందట. ఆ రిపోర్టుని నిన్న 4-5 గంటల పాటు జరిగింది తెలంగాణ క్యాబినెట్, అందులో చర్చించారట. సో అందులో వాళ్ళు ఏం తేల్చారు, ఫస్ట్ పాయింట్ ఆ నివేదికని ఓకే చేశారు, అంటే ఆమోదించాలి ముందు ప్రభుత్వం ఆమోదించింది. దీని ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అందులో ప్రవేశపెట్టి దాని మీద చర్చ కూడా చేయాలి అనుకుంటున్నారట. దాంతోపాటు మోర్ ఇంపార్టెంట్ ఏమిటంటే దాని ఆధారంగా కేసీఆర్ మీద కేసు కూడా పెడతారు. కేసు పెడితే తర్వాత ఏమైనా కావచ్చు కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే అరెస్టు లాంటివి. సో కేసీఆర్ మీద కేసు పెట్టడం అయితే దాదాపుగా ఖాయం అని తెలుస్తోంది. ఆ తర్వాత అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు. ఏమిటి ప్రధానంగా అందులో అంశాలు ఏంటంటే, వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు ఉన్నారు కదా, వాళ్ళు చాలా పెద్ద ఎత్తున కరెంటు కొన్నారు. తెలంగాణకి లోటు ఉండేది గతంలో. ఏ మాటకు ఆ మాట కేసీఆర్ ఉన్నంతకాలము ఎట్లా అన్నా కానీ కరెంటు కోతలు లేకుండా అయితే చేశాడు 10 సంవత్సరాలు. అది మాత్రం జనం ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. కరెంటు లోటు ఉన్నా కూడా ఉత్పత్తి అది కూడా తక్కువ ఉన్నది తెలంగాణలో, అయినా కూడా ఆ సమస్య రాకుండా చేశాడు. అయితే అది పక్కన పెడితే యాక్చువల్గా ఈ కరెంటు కొనుగోలు వ్యవహారంలో బోల్డంతా అవినీతి జరిగింది.
డబల్ డబ్బులు ఇచ్చి కొన్నారు.
అనేది ఆరోపణ. అందులో మెయిన్ ఆరోపణలు ఏంటంటే 3 ఇప్పుడు ఈ కమిషన్ చెప్పింది అని వస్తున్నాయి వార్తలు. అఫీషియల్గా ఆ కమిషన్ రిపోర్ట్ బయటికి రాలేదు, కానీ అందులో ఉన్న అంశాలు ఏమిటి అనేది బయటకు వచ్చింది. అందులో ఫస్ట్ ఏంటంటే భద్రాద్రి పవర్ ప్లాంట్, ఇది టెక్నాలజీ పాతదట, ఓల్డ్ టెక్నాలజీతో కట్టారట ఇది. దీనివల్ల రాబోయే 25 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రానికి 9,000 కోట్ల రూపాయల నష్టం వస్తుంది అనేది ఒకటి అందులో ఉన్నది. అదేదో టెక్నాలజీ మనకు తెలియదు, సూపర్ క్రిటికల్ టెక్నాలజీ అనేది ఒకటి ఉంటుంది, అది వాడలేదు వీళ్ళు, సబ్ క్రిటికల్ ఏదో వాడారు. దానివల్ల కొన్ని అంశాలు మెయింటెనెన్స్ ఇట్లాంటివి ఏవో ఉంటాయి, అవి అదనంగా ప్రతి సంవత్సరం 350 కోట్ల రూపాయలు అవుతాయట దీనివల్ల. సో ప్లాంట్ జీవితకాలం 25 సంవత్సరాలు కాబట్టి 25 × 350 వేసి కోట్లు మొత్తం 9,000 కోట్ల రూపాయలు అని తేల్చారు, నష్టం కలుగుతుంది అని. తర్వాత ఛత్తీస్గఢ్తో ఒప్పందం చేసుకున్నారు. దీని గురించి గతంలో కూడా చాలాసార్లు అసెంబ్లీలో కూడా గొడవ అయింది, రేవంత్ రెడ్డి కూడా పాయింట్అవుట్ చేశాడు చాలాసార్లు. ఇదేంటంటే కరెంటు లేదు కాబట్టి ఛత్తీస్గఢ్లో అక్కడ అవైలబుల్గా ఉంది పవరు, పక్కనే ఉంది కదా తెలంగాణకి, సో అక్కడి నుంచి కొనుగోలు చేస్తే మనకు చాలా చౌకగా వస్తుందని చెప్పి కేసీఆర్ అప్పట్లో చెప్పి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాడు. అయితే ఇప్పుడు అపారెంట్లీ మనకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈ మదన్ లోకూర్ కమిషన్ రిపోర్ట్లో ఏమైనా ఉన్నదంటే దీనివల్ల కూడా 3,642 కోట్ల రూపాయల నష్టం జరిగింది తెలంగాణకని. ఎట్లా వచ్చారు దీనికంటే, ఒకటి అప్పట్లో ఈయన పోటీకి వెళ్లకుండా బిడ్డింగ్కి వెళ్లకుండా ఛత్తీస్గఢ్కి డైరెక్ట్గా ఇచ్చేశాడు. అలా కాకుండా పోటీకి కనుక వెళ్ళుంటే ఆ టైంలో ఈ కరెంటు ఛార్జీలు ఏంటంటే ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి మనం కొనే టైంని బట్టి. అప్పట్లో యూనిట్ 3 రూపాయల 60 పైసలకే కేరళ కొనుక్కుంది, కానీ 3 రూపాయల 90 పైసలు కొన్నారు వీళ్ళు ఛత్తీస్గఢ్ తోటి ఒప్పందం ఒకటి. రెండు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు వేస్తూ ఉంటారు అదనంగా. దాని పేరిట పెంచి ఇంకా 4 రూపాయల 50 పైసలు పడింది చివరికి యూనిట్. అదొకటి. అది కాకుండా యాక్చువల్గా 1000 మెగావాట్లు కొనుక్కోవడానికి ఒప్పందం కుదుర్చుకున్నారట. కానీ కారణాలు తెలియదు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అంత సప్లై చేయలే వీళ్ళకి. దానివల్ల వీళ్ళు అప్పటికప్పుడు బయట మార్కెట్లో కొనాల్సి వచ్చింది. మీరు అప్పటికప్పుడు బయట ఓపెన్ మార్కెట్లో కొంటే ఇంకా ఎక్కువ రేట్లు. దానివల్ల యూనిట్ 7 రూపాయలు పెట్టి కొన్నారట. సో ఇట్లా బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేయాల్సి రావడం వల్ల 2000 కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది.
భారం పడి
సో మొత్తంగా 3642 కోట్లు ఇక్కడ చెప్తున్నారు. ఈ అంశాలన్నిటి మీద ఇప్పుడు చర్చ జరిపి దీని మీద ఒక కేసు నమోదు చేస్తే డైరెక్ట్గా ఇక అందులో కేసీఆర్ ఖచ్చితంగా ఆయన పేరు కూడా రాస్తారు. కాబట్టి త్వరలో కేసు తర్వాత తదనంతర పరిణామాలు ఏమైనా కావచ్చు ఉంటాయని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పటివరకు ఏంటంటే ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఏదో అవుతుంది, అవబోతుంది అని అనుకున్నారు. గతంలోనే మాట్లాడుకున్నాం, నేను ఆ రోజు చెప్పాను, ఆమోదం వచ్చింది గవర్నర్ నుంచి, కన్సెంట్ అంటారు అది, లేకపోతే శాంక్షన్ అంటారు. ఆ శాంక్షన్ వచ్చింది గవర్నర్ నుంచి కేటీఆర్ని ప్రాసిక్యూట్ చేయడానికి అని. అది అఫీషియల్గా బయటికి రాలేదు, అందువల్ల పేపర్లో పెద్దగా రాలా వార్త. కొన్ని ఇంగ్లీష్ పేపర్లో తర్వాత వచ్చింది, కానీ అధికారికంగా ఎవరు ప్రకటించాల, ఎందుకంటే అది గవర్నర్ నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది అంతే, బయటికి రాదు కదా. అయితే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రేవంత్ రెడ్డి ఈ విషయం చెప్పాట కొలీగ్స్కి, ఇట్లా వచ్చింది మనకి గవర్నర్ నుంచి అని. ఇప్పుడు వచ్చింది కాబట్టి నెక్స్ట్ కేసు బుక్ చేసి అందులో కేటీఆర్ పేరు రాసి అరెస్ట్ కూడా చేయవచ్చు అనేది ఇప్పుడు చర్చ. సో ఈ విధంగా ఏంటంటే ఏసీబీకి అప్పచెప్పారు ఆల్రెడీ ఆ కేసుని. అంటే ఏసీబీ నుంచే పర్మిషన్ కోసం గవర్నర్కి లెటర్ వెళ్ళింది కాబట్టి ఇక ఏసీబీ ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయటమే ఎంక్వైరీ. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఇటు కేటీఆర్కి అటు కేసీఆర్కి కూడా ముందు ముందు గడ్డు రోజులు రాబోతున్నాయి. రేవంత్ రెడ్డి వైఖరి చూస్తే ఈ మధ్యకాలంలో దీన్ని వదిలేలాగా అనిపించడంలా మనం చూస్తున్నాం కదా, చాలా ఏమీ సంబంధం లేని సినిమా వాళ్ళ పట్లే చాలా కఠినంగా ఉన్నాడు అతను
అంటే ఇంకా 4 years ఉంది కదా, ఈలోపు అరెస్టులు అన్నీ చేసేసి నేను కూడా జైలుకి వెళ్ళాను, వీళ్ళని కూడా ఒకసారి జైలుకి పంపించేద్దాం అన్న ఆలోచనతో ఉన్నారా సార్?
అనేటువంటి విమర్శలు ఉంటాయి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అనేది అదే కదా, కేటీఆర్ ఎప్పుడు అంటూ ఉంటాడు ఏమని, ఓటుకు నోటు కేసులో దొరికింది జైలుకి వెళ్ళాడు, అందుకనే మమ్మల్ని కూడా జైలుకి పంపించాలని అనుకుంటున్నాడు అని. రేవంత్ రెడ్డి 2 సార్లు వెళ్ళాడు. ఒకసారి ఏమో ఓటుకు నోటు కేసులో, తర్వాత ఏమో కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా గొడవ అయింది కదా, ఆ ఫామ్ హౌస్ మీద డ్రోన్ ఎగరేశాడు. అది నాది కాదంటాడు కేటీఆర్, అది వేరే విషయం, కానీ దాని మీద డ్రోన్ ఎగరేశాడని చెప్పి పంపించారు ఒకసారి అరెస్ట్ చేసి. సో దానికి బదులుగా కేటీఆర్ ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి విమర్శలు ఉన్నాయి. కానీ ఒకటైతే నిజం, అదేంటంటే రేవంత్ రెడ్డి కొత్త తరం రాజకీయ నాయకుడు. అతను పాత తరం నాయకుల్లాగా పెద్ద వెనకాడ్డేమి ఇట్లా అరెస్టులు చేయడానికి. అంటే మిగతా వాళ్ళంతా ఏంటంటే ఎందుకు అనవసరంగా ఇది ఇట్లా ఏమన్నా చేస్తే అంత డిస్టర్బ్ అవుతుందేమో అనేటువంటి ఒక ఫీలింగ్లో ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి కూడా అది లేదు. ఎందుకు మనం పని మనం చేసుకోవచ్చు కదా, హాయిగా గవర్నమెంట్ నడుపుకోవచ్చు కదా అని అనుకోడు అతను కూడా, ఏదో ఒకటి చేస్తాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా ఆ రకమైన ధోరణి కనిపిస్తుంది ఆయనలో కూడా. ఒకటి. రెండవది, తను అరెస్ట్ చేశారు అనేటువంటి ఖచ్చితంగా ఆ కసి కోపం అయితే ఉన్నాయి. అది ఎంత దాచుకున్నా ఎంత మాట్లాడకపోయినా కూడా తెలుస్తుంటుంది. ఇప్పుడు సినిమా వాళ్ళ అరెస్ట్ విషయంలో కూడా తను గట్టిగా ఉండగలను ఏ విషయంలోనైనా అని ఒకటి ప్రూవ్ చేసుకున్నాడు పాయింట్. కాబట్టి తండ్రి కొడుకుల్లో ఎవరో ఒకరిని త్వరలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది చాలామంది భావం.